చందుర్తి మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు ముకిలే విజేందర్ ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ల భాగంగా బీజేపీ బలపరిచిన టీచర్స్ అభ్యర్థి ములక కొమరయ్యని నిన్నటి రోజున భారీ మెజార్టీతో మొదటి ప్రాధాన్యత ఓటు గెలిపించిన ఉపాధ్యాయులకు కృతజ్ఞత తెలియజేస్తూ చందుర్తి మండల కేంద్రంలో సంబరాలు చేయడం జరిగింది. ఈ గెలుపులో బీజేపీ కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేములవాడ అసెంబ్లీ కన్వీనర్ మార సత్తయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోంచెట్టి రాకేష్ గారు, మండల ప్రధాన కార్యదర్శి గంగరాజు, నాయకులు పత్తిపాక శ్రీనివాస్, కుక్కుల నరేష్, తోట శంకర్, అయోధ్య పరశురాములు, మట్కా మల్లేశం, చింతకుంట సాగర్, తిప్పని శ్రీకాంత్, పెరుక రంజిత్, చింతకొండ శ్రీనివాస్, మహేష్, సిరం తిరుపతి, బూరుగయ్య తిరుపతి, బందెల వెంకటేష్, లింగాల రాజయ్య, సిరికొండ తిరుపతి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఎమ్మెల్సీ నియోజకవర్గ అభ్యర్థి నరేంద్ర మోడీ గారు బలపరిచిన బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య గారిని ఉపాధ్యాయ ఓటర్లు అత్యధిక మెజారిటీతో 12,959 ఓట్లు ఫస్ట్ ప్రయారిటీ ఓటేసి నిజంగా భారీ మెజారిటీతో గెలిపించినందుకు మా ఉపాధ్యాయ ఓటర్లందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన కాంగ్రెస్, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ 6 గ్యారంటీల పేరుతో మోసపూరితమైన గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేస్తుంది. కాబట్టి నిజంగా ఉపాధ్యాయులు వాళ్ళు గుర్తించి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ గుణపాఠం చెప్పి ఈరోజు బీజేపీ అభ్యర్థిని బలపరిచి గెలిపించినందుకు మరోమారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మునుముందు కూడా ఈరోజు జరుగుతున్న ఇంకా కౌంటింగ్ కొనసాగుతుంది. పట్టభద్రులు వాళ్ళు కూడా మేధావులు, వాళ్ళు కూడా చిన్నమైలి అంజిరెడ్డి గారికి ఫస్ట్ ప్రాధాన్యత గెలుస్తారని ఆశిస్తూ, పూర్తి కౌంటింగ్ అయిన తర్వాత రేపు కూడా ఇలాగే సెలబ్రేషన్స్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతాయని ఆశిస్తూ, మునుముందు కూడా మన స్థానిక సంస్థలలో సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ భారతీయ జనతా పార్టీ పెట్టిన అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలుస్తారని ఈ ప్రజలు ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి బీజేపీకి పట్టం కడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకుల ఆధ్వర్యంలో మరి మొన్న జరిగినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో 12,959 ఓట్లతో మరి టీచర్స్, ఉపాధ్యాయులు వీళ్ళంతా కూడా భారీ ఎత్తున మరి భారతీయ జనతా పార్టీకి విజయాన్ని కట్టబెట్టడాన్ని ఇవాళ హర్షం వ్యక్తం చేస్తూ మరి గెలిచినటువంటి మన అభ్యర్థి మల్క కొమరయ్య గారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో పటాకాలు కాల్చి ఒక సంబరాలని మా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి రానున్న రోజుల్లో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల పేరుతో ఏ గ్యారంటీ కూడా పూర్తి స్థాయిలో నిలుపుకోలేకుండా మరి ప్రజల్ని ఏ విధంగా అయితే మోసం చేస్తుందో ప్రతి ఒక్క ఉపాధ్యాయ వర్గానికి కానీ అన్ని వర్గాల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ తెలుసు. మరి ప్రజలు కూడా సుఖ సంతోషంతో లేరు ఈ ప్రభుత్వంలో. మరి రానున్న రోజుల్లో కూడా వచ్చే స్థానిక ఎలక్షన్లో కానీ ఇంకా ఏ ఎలక్షన్ జరిగినా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలుస్తారని ఆశిస్తూ మరి ఈ విజయానికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మరి మేధావులైనటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల ఏదైతే టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించిన ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఎన్నికల్లో మరి భారీ విజయాన్ని సొంతం చేసుకున్నటువంటి అటు భారతీయ జనతా పార్టీ ఇటు మల్క కొమరయ్య గారికి ప్రత్యేక ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈనాడు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే ఇది దాదాపుగా 42 కాన్స్టిట్యున్సీలు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి, 4 ఉమ్మడి జిల్లాలు, 42 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. మరి అందులో మేధావులైనటువంటి మేధావి వర్గానికి చెందినటువంటి వారు మొత్తం పూర్తి స్థాయిలో భారీ మెజార్టీతో మరి మల్క కొమరయ్య గారిని బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించడం అనేది ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రాజకీయాలు మారుతున్నాయి అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఉపాధ్యాయులు అటువంటి వీళ్ళందరూ మేధావులు. మరి ఈ రాష్ట్రంలో మార్పు చెందాలంటే వీరితోటి మార్పు చెందుతుంది. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మరి అటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు టీఆర్ఎస్ కానీ ప్రజలను పాలించడంలో పూర్తి వైఫల్యం చెందడమే కాకుండా మరి ప్రభుత్వ ధనాన్ని ఏదైతుందో అటు అవినీతి పరంగా ఇటు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఎన్నికల్లో ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలను పూర్తి అమలుపరచక హామీలు ఇచ్చి హామీలను తుంగలో తొక్కినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పిర్రు. మరి ఉపాధ్యాయులని చెప్పక తప్పదు. మరి ఏదైతే ఈనాడు చందుర్తి మండల కేంద్రంలో ఈ యొక్క సెలబ్రేషన్కు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి మొన్న ఎన్నికల రోజు కూడా పోలింగ్ అయిపోయేంత వరకు కూడా పూర్తి స్థాయిలో కార్యకర్తలందరూ ఎన్నడూ లేని విధంగా ప్రతి పోలింగ్ బూత్ వద్ద మరి భారీ సంఖ్యలో ఉండడము ఇదొక భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఐక్యతకు ఇదొక నిదర్శనం. మరి రానున్న ఎన్నికలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ధీటుగా ఎదుర్కొని మరి ప్రతి ఒక్క అభ్యర్థిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలుపుకు కృషి చేసుకోవాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకు అంది వచ్చినటువంటి అవకాశం. మన లోపల చిన్న చిన్న భేదాలు ఉన్నప్పటికీ కూడా వాటిని పక్కకెట్టి మరి ఎన్నికల కొరకు మరి ఏది ఏమైనప్పటికీ ఇది ఒక రాజకీయ పార్టీ కాబట్టి ఎన్నికల్లో గెలిస్తేనే మరి మన కార్యకర్తలందరూ ఇటు ప్రజలకు కూడా సంక్షేమ కార్యక్రమాలు మనం ఏదైతే పేద ప్రజలకు న్యాయం చేయాలి, వారికి మేలు చేయాలని మనం కోరుతున్నాము కార్యకర్తలము. మరి మనకు అధికారం వస్తేనే మనం ప్రజలకు మన యొక్క ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను చేరవేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ ఉంటారు. మరి దయచేసి కార్యకర్తలు ఈ విధానంగా కృషి చేయాలి. మరి ఏదైతే మేధావులు, టీచర్లు, ఉపాధ్యాయులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తాను.